నమస్కారం అండి డాక్టర్ గారు.
ఆ నమస్తే, కూర్చోండి.
Thanks అండి.
ఏంటి మీ ప్రాబ్లం?
బయటికి చూడడానికి బాగానే ఉంటానండి, కాకపోతే ఉన్నట్టుండి నరాలన్నీ చచ్చుబడిపోయి నీరసం వచ్చేసి సడన్గా చచ్చిపోతానేమోనని భయం వేసేస్తుందండి. ఏదో బతుకు ఆ భయంతోనే సగం చచ్చిపోతున్నానండి. మీరు ఎలాగైనా సరే మంచి ట్రీట్మెంట్ ఇచ్చి నన్ను బాగు చేయాలండి.
You don't worry. Coffee tea తాగుతారా?
ఇప్పుడు అటువంటి ఫార్మాలిటీస్ అవి ఎందుకులేండి.
నీకెవడం మర్యాద చేయటం లేదు ఇక్కడ. అలవాటు ఉందా అని అడుగుతున్నాను.
అలవాటు ఉందా అంటే ఉందండి. రోజుకో పది పదిహేను టీలు ఏడెనిమిది కాఫీలు తాగేస్తుంటానండి.
స్మోకింగ్ ఏమైనా చేస్తారా?
స్మోకింగ్ అంటే పర్వాలేదండి. ఫ్లాగ్ ప్లెయిన్ వితౌట్ ఫిల్టర్ రోజుకో పది పదిహేను ప్యాకెట్లు తాగుతానండి. టేస్ట్ బాగుంటుంది కదండి.
నాకు తెలియదులేండి. మందు ఏమన్నా వేస్తారా? అదే బూజ్ చేస్తారా?
<laughs> బాలంటోరే, మందు తాగకపోవడం ఏంటండి? అయినా ఈ రోజుల్లో మందు తాగని ఎదో ఎవడం ఉన్నాడు ఏంటండి?
తిట్టకండి, నేనున్నాను
సారీ అండి బాబు, తెలియక మిమ్మల్ని ఎదో అనేసాను.
అన్నారుగా, రిపీట్ చేయకండి, చెప్పండి.
డైలీ నైట్ ఒక ఫుల్ వేసేస్తానండి. మూడు బాగుంటే డే టైం కూడా బీర్ మీద బీర్ లాగించేస్తానండి.
అబ్బో, ప్రాస్టిట్యూట్ దగ్గరికి వెళ్ళే అలవాటు ఉందా? అదే అమ్మాయిల దగ్గరికి వెళ్ళటం అది. అబ్బో, ఈడి ఫేస్ సిగ్గోటి చూడలేక చేస్తున్నాం. పర్లేదు చెప్పండి.
బేసికల్లీ I'm shy guy అండి. కాకపోతే డాక్టర్ల దగ్గర ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటారు కదండి, అందుకే ఓపెన్ అయిపోతున్నానండి.
అవ్వండి.
వీక్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఎంజాయ్ అండి. డైలీ చేయాలనే ఉంటుందండి. ఫైనాన్స్ కోఆపరేట్ చేయదండి. కొంచెం ఎక్స్పెన్సివ్ థింగ్ కదండి.
ఇన్ని నీచ నికృష్టపు అలవాట్లున్నా నువ్వింతకాలం బతకడం ఎక్కువరా.
డాక్టర్కి అంత కోపం ఉండకూడదండి బాబు, కాస్త ఓపిక ఉండాలి. ఎలాగైనా తమ ప్రతిభతో నాకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి బాగు చేయండి బాబు.
ఎదవ సలహాలు ఇవ్వకు, చెయ్యలాగి చెప్తాను. కష్టం, రెండు మూడు నెలల కన్నా ఎక్కువ బతకం.
నేను ఎక్కువ కాలం బతకాలంటే ఏం చేయాలి డాక్టర్? చెప్పండి, చేస్తాను. కానీ నేను ఎక్కువ కాలం బతికెట్టు చెయ్యండి ప్లీజ్.
అయితే ఇప్పటి నుంచి ఈ బ్యాడ్ హ్యాబిట్స్ మాని.
మానేస్తే ఎక్కువ కాలం బతుకుతానా డాక్టర్?
గ్యారంటీ లేదు. ఇన్ని అలవాట్లు ఒకేసారిగా మానేస్తే లైఫ్ ఏముంటుంది చెప్పు? నీకే బోరు కొట్టి బతుకు భారం అయిపోయి రోజులు గడవక ఎక్కువ కాలం బతికా నువ్వే అనుకుంటావు. నీకు కావాల్సింది కూడా అదేగా.
అయితే ఈ ట్రీట్మెంట్ తప్పదా డాక్టర్?
ఎవడి కర్మకు వాడే బాధ్యుడు, అనుభవించాల్సిందే.
ఇన్నాళ్ళు ఈ అధవలవాట్లన్నీ ఎంజాయ్ చేస్తున్నాను అనుకున్నాను, కానీ అనుభవిస్తానని అనుకోలేదు.